ఈరోజు మన చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో రేపు జరగబోయే రెండు వందల ఇరవై ఆరు పోలింగ్ స్టేషన్స్లో సంబంధించి సిబ్బంది అందరికి కూడా ఇవాళ మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. ఈవీఎంస్తో పాటు అవసరమైన మెటీరియల్ అంతా ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఈ ప్రాసెస్ అయిన తర్వాత వాళ్ళకి ఒక పీడిఎంఎస్ అని ఒక యాప్ ఇవ్వటం జరిగింది పోలింగ్ ఆఫీసర్స్ అందరికి కూడా. ఆ యాప్ కూడా డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు ఇక్కడే లాగిన్ అయ్యి ఇక్కడి నుంచి వాళ్ళు బయలుదేరినట్లు కూడా ఆ యాప్లో వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వాళ్ళకి మళ్ళీ ఒక ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ అంతా అయిపోయిన తర్వాత అక్కడ లంచ్ చేసుకొని ఈరోజు బయలుదేరుతారు. సాయంత్రం ఫోర్ ఓ క్లాక్కి మొత్తం అన్ని పోలింగ్ స్టేషన్స్ కూడా పోలింగ్ పర్సనల్ వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకున్నాం. దానికి సంబంధించి బస్సెస్ కానీ అన్ని రూట్ ఆఫీసర్స్, సెక్టర్ ఆఫీసర్స్ అందరూ కూడా పొజిషన్లో ఉన్నారు. అట్లానే పోలీస్ ఫోర్స్ కూడా పొజిషన్లో ఉంది. సో వీళ్ళందరూ రే ఈరోజు వెళ్ళిన తర్వాత పోలింగ్ ఏజెంట్స్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చుకోవటం, తర్వాత రేపటికి కావాల్సినటువంటి ప్రిపేర్డ్నెస్ చూసుకోవటం, ఇదంతా జరుగుతుంది పోలింగ్ స్టేషన్స్లో. అట్లనే వాళ్ళకి కావాల్సినటువంటి లాజిస్టిక్స్ కూడా అక్కడ, అంటే వాళ్ళకి సంబంధించిన అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ తర్వాత ఇదంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది చూసుకున్న తర్వాత రేపు పోలింగ్ రేపు స్టార్ట్ అవుతుంది, మీ అందరికీ తెలుసు. రేపు ఉదయాన్నే ఫైవ్ థర్టీకి మాక్ పోల్ స్టార్ట్ అవుతుంది, సెవెన్కి యాక్చువల్ పోల్ స్టార్ట్ అవుతుంది. చూసుకొని పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో మరి రేపు జిల్లా మొత్తం మీద కూడా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో, ఎస్పీ గారు, law and order division S P గారి ఆధ్వర్యంలో ప్రశాంతమైనటువంటి ఎలక్షన్ జరగడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఓటర్స్, ముఖ్యంగా ఓటర్స్ నేను కోరుకునేది ఏంటంటే, మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఓటు హక్కును ఉపయోగించుకునే విధంగా చర్యలు తీసుకోండి, సమాయత్తం కావాలి. ఎవరు కూడా పోలింగ్ బూత్కు రాకుండా ఓటు హక్కు చేయించుకోకుండా ఉండకూడదు, అందరూ రండి. అలాగే ఆ ఓటర్స్తో పాటు ప్రజలు అందరూ కూడా ఎక్కడైనా సరే ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే ఓటర్లకి డబ్బులు పంచటాలు, లేకపోతే మద్యం పంచటాలు, లేకపోతే వేరే విధమైనటువంటి ప్రలోభాలకు గురి చేయటాలు ఇట్లాంటివి కానీ ఉన్నట్లయితే దయచేసి సివిజిల్ యాప్ ద్వారా మాకు తెలియజేసినట్లయితే మేము దానికి సంబంధించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు సహకరించాలి. మంచి వాతావరణంలో ఎలక్షన్ జరగాలనేది మా యొక్క ఆకాంక్ష. కాబట్టి దానికి అనుగుణంగా మీరు కూడా సహకరిస్తే తద్వారా ప్రశాంతమైన ఎలక్షన్స్ జరుగుతాయి.